ఓం మనోజవం మారుతుల్యవేగం జితేంద్రియాణం బుద్ధిమతం వరిష్టం వాతాత్మజం వానరుద్ధం శ్రీరామదూతం శిరస్థనమామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు ఆ నమస్కారములు. ఇప్పుడు రాశి చక్రంలో రెండవ రాశి అయిన వృషభ రాశి గురించి ఈ యొక్క కార్యక్రమం ద్వారా వీరికి ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి, శుభాశుభ ఫలితాలను ఏ విధంగా ఉండబోతుంది, వీరు చేసుకోవాల్సిన ధ్యానాలు మరియు వీరు జాగ్రత్త పడాల్సిన విషయాలు, ఈ యొక్క ఆగస్టు మాసంలో ఎటువంటి పూజా కార్యక్రమాలు చేసుకోవాలి, ఎటువంటి వ్రతాలు ఆచరించాలి, ఎటువంటి సూత్రాలు పారాయణ చేయాలి అనే విషయాన్ని ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు వృషభ రాశి. వృషభ రాశి అనగా కృత్తిక 2, 3, 4 పాదములు, రోహిణి 1, 2, 3, 4 పాదములు, మృగశిర 1, 2 పాదములు కలిస్తే వృషభ రాశి అంటారు. ఈ యొక్క రాశి అధిపతి చూడగలిగితే శుక్రగ్రహం అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశికి భూతత్వం మరియు స్థిరతత్వ రాశి కూడా అంటూ ఉంటారు. ఈ యొక్క భూతత్వం స్థిరతత్వం అనగా వీరి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీరి యొక్క లక్షణాలు చూడగలిగితే ఓర్పు పట్టే గుణం ఎక్కువ. ఎవరు ఏమన్నా సరే, సామాన్యంగా కోపం వచ్చినా సరే ఒక విషం మింగినట్టు ఆ ఒక మహాశివుడు ఆ ఒక మహాశివుడు కంఠంలో విషాన్ని ఏ విధంగా దాచాడో అదేవిధంగా ఇతరుల చేసే విమర్శలను, కోపాన్ని వీరు ఆ విధంగా దాచుతూ బయట వ్యక్తపరచకుండా శాంతంగా, సమయుధ్యంగా, ఆనందంగా నవ్వుతూ ఏమి కానట్టు, ఏమి పట్టనట్టు కూడా వీరు ప్రవర్తించే విషయం కూడా కనబడుతున్నది. వీరు ఏ మాట మీదైనా చెప్పగలిగితే స్థిరంగా ఉండే అవకాశం ఉన్నది. అటోకాలు ఇటోకాలు కాకుండా ఏది చేసినా సూటిగా, ఏది చేసినా ఒకటే పని, అన్ని రకాల ఆలోచనలు కాకుండా ఒకటే తల్లిదండ్రులు నచ్చినట్టు వ్యవహరించే విషయం కనబడుతుంది ఈ యొక్క రాశివారు.
మరియు వీరు ఎంత శాంతంగా ఉండగలిగితే అంత మంచిది. వీరికి హఠాత్తుగా ఒక్కొక్కసారి కోపం వచ్చే సూచనలు ఉన్నవి. సామాన్యంగా రావు. ఒకవేళ వస్తే ఆ ఒక కోపాన్ని ఏ ఇతరులు కూడా తట్టుకోలేనంత, భరించలేనంత కోపం కూడా వీరిలో ప్రదర్శించే విధంగా కనబడుద్ది. ఒక ఏనుగుకి ఏ విధంగా అయితే బలం ఉంటుందో అదేవిధంగా ఈ యొక్క రాశివారు తత్వాలతో మనకి కనబడే సూచనలు ఉన్నవి. ఓర్పులో కానీ బలంలో కానీ వీరికి సాటి అంటూ ఎవరు ఉండరు. వీరికి వీరే సాటిలాగా. కానీ శాంతంగా ఉండగలిగితే చాలా నెమ్మదిగా నిదానంగా చేసుకోపోతూ ఉంటారు. కానీ వీరి యొక్క కుటుంబాన్ని కూడా వీరు చాలా ఇష్టపడుతూ ఆదరిస్తూ మంచిగా చూసుకుంటూ ఒకటికి రెండు సార్లు ఖర్చు విషయంలో అన్నిట్లో విషయాలు కూడా వీరికి ముందుకు సాగించే విషయంలో కనబడుతున్నది. ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క మాస ఫలితాలు పూర్తిగా చూడగలిగితే వీరు మీ యొక్క రాశి వారు కుటుంబ విషయాలు చూడగలిగితే ఎంతో జాగ్రత్తగా నెమ్మదిగా వ్యవహరించే విధానం కనబడుతుంది. వీరి యొక్క కుటుంబం మీద ఎంతో ప్రేమ అభిమానం వీరు పెంచుకునే విధంగా ఉండదు. కానీ వీరికి ఎక్కువ సమయం కుటుంబంతో గడిపే అవకాశం చాలా తక్కువగా కుదురుతుంది. వీరు మనసు ఎంతగా కోరుకున్నా సరే పిల్లలతో ఆడుకుందాము, భార్యతో బయటగా విహార యాత్రలకు చేద్దాము, పలానా వాటికి వెళ్దాము అనుకున్నా సరే వీరి యొక్క చేసే వర్క్, పని, వ్యాపారాల కారణంగా వీరి యొక్క సమయం కూడా కుదరకుండా ఆ ఒక చేసే పనిలో కానీ వ్యాపారంలో కానీ ఎక్కువ డబ్బు వస్తుందా అంటే అది కూడా వీరికి సరిపోకుండా ఏదో నెమ్మదిగా తక్కువగా గడుపుతూ ఏదో సాగించాలి జీవితం అంటే సాగిస్తూ కుటుంబంతో ఏదో ఆట పాటలతో నెమ్మదిగా సాగే విధంగా ఉంటుంది. అదే వీరి యొక్క ఉద్యోగం నుంచి ఇంటికి రాగలిగితే ఎంతో సంతోషంగా అన్ని బాధలు కష్టాలు అన్నీ మర్చిపోయి పిల్లలతో ఆనందంగా గడిపే సూచనలు ఉన్నవి. కానీ వీరి యొక్క కుటుంబ విషయంలో కొందరు పక్కింటి వాళ్ళు కానీ ఎదురింటి వాళ్ళు కానీ వీరి యొక్క జీవితంలో జోక్యం చేసుకునేలా కనబడుతున్నది. అనవసరమైన విషయాలలో లేనిపోని మాటల వల్ల వీళ్ళని కొంచెం నిరాశపరిచి లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు చెబుతూ వీరికి మనశ్శాంతి లేకుండా అటు బయట ఇటు ఇంట్లో చేయకుండా భార్యాభర్తల మధ్యలో కలహాలు ఏర్పడే విషయం కూడా కనబడుతున్నది. అది ఈ యొక్క నెలలో వీరు జాగ్రత్తగా ఉండి వాళ్ళ నుంచి నోరు అదుపులో పెట్టుకునేలాగా మీరు వ్యవహరించగలిగితే అంత అద్భుతంగా సాగుతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇంట్లో ఒకరి ఆరోగ్యపరంగా వీరు ఈ యొక్క రాశివారు చింతన పడే అవకాశం ఉన్నది. ఒక పెద్దవారి ఆరోగ్యం, తల్లిదండ్రులైనా ముసలివారైన ఒక ఆరోగ్యం వలన కొంత వీరు దాచుకున్న డబ్బు ఖర్చు అయ్యే అవకాశం ఉన్నది. ఎప్పటి నుంచో దాచుకున్నది ఒక ఇంటికైనా, ఒక వస్తువుకైనా, ఒక వాహనానికైనా అది కాస్త హాస్పిటల్ పాలయ్యే అవకాశం ఉన్నది. కొంత వారికి ఆరోగ్యమైన ఆహారం, ఆరోగ్యమైన మందులు ఇస్తూ వారిని జాగ్రత్త ఉంచుకోవడం వలన ఆ ఒక రాబోయే సమస్యని ఏ విధంగా తగ్గించుకోవాలనేది మనం చివరిలో చూసుకుందాం. అదే విధముగా విద్యార్థులకి ఈ యొక్క రాశి వారికి చూడగలిగితే చాలా బ్రహ్మాండంగా రాణించే అవకాశం ఉన్నది. కానీ కొంత చదివింది మర్చిపోయి జ్ఞాపక శక్తి తగ్గే విషయంలో ఉన్నది. వీరు బాగా ఫోన్కి అడిక్ట్ అయిపోయి వాటిని చదువుల విషయంలో చాలా తగ్గించే విషయము కనబడుతున్నది. వారి తల్లిదండ్రులు జాగ్రత్త తీసుకొని హోమ్ ట్యూషన్ కానీ మామూలు ట్యూషన్లు కానీ పంపించడం వలన వీరి యొక్క ఆ ఒక ఫోన్ నుంచి దృష్టి మళ్ళీ మళ్ళీ చదువు మీద, పుస్తకాల మీద మలిచే అవకాశం ఉన్నది. వీరు ఇప్పుడు విజయవంతంగా ముందుకు సాగుతేనే రానున్న 3-4 సంవత్సరాల్లో వీళ్ళకి అద్భుతమైన జాబులో కానీ ప్రవేశించే అవకాశం ఉన్నది. కొంత జాగ్రత్త చూసుకొని ముందుకు సాగించడం వంటివి చెయ్యండి. అదేవిధముగా ఉద్యోగస్తులు చూడగలిగితే కొంత నిరాశ ఫలితాలు ఉన్నాయి. సహ ఉద్యోగులతో ఏదైతే బాధని పంచుకుందాం మనవారే అనుకుంటారో వారి నుంచే మీ యొక్క తెలిసిన సమాచారాన్ని అందరికీ తెలిసేలా చేసి మీ యొక్క సీక్రెట్ని తెలుసుకొని దాన్ని ఒక బ్లాక్మెయిల్ చేసే అవకాశంగా ఉన్నది. కాబట్టి సహ ఉద్యోగులతో జాగ్రత్తగా ఉంటూ వారిని ఒక కంట కనబెడుతూ ఉండటం వలన మీకు మిశ్రమ ఫలితాలు, శుభ ఫలితాలు కలిగే సూచనలు ఉన్నవి. అదేవిధముగా వీరి యొక్క ఈ యొక్క పూర్తిగా పరిహార మార్గం చూడగలిగితే వీటన్నిటిని శాంతి కలిగించేలాగా ప్రతి శనివారం కాళీమాతకు ఆలయానికి దర్శించుకొని నిమ్మకాయల దండను సమర్పించి అక్కడ దీపం వెలిగించగలిగితే ఒక 3 శనివారంలో వీరికి అద్భుతంగా రాణిస్తుంది. అన్ని విధాలుగా ఆరోగ్యం పట్ల కానీ, ఉద్యోగం పట్ల కానీ, ఏదైనా విద్యార్థులు కానీ ఇది చేయగలిగితే చాలా అద్భుతంగా ముందుకు సాగే విషయంలో కనబడుతున్నది. అది చేసుకొని జాగ్రత్త పడడం వలన మంచి శుభ ఫలితాన్ని అందుకుంటారు. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.